వీడియో 2. భారత జాతీయ కాంగ్రెస్ మొదటి అధ్యక్షుడు ఉమేష్ చంద్ర బెనర్జీ 1885 బొంబాయి. భారత జాతీయ కాంగ్రెస్ తొలి ముస్లిం అధ్యక్షుడు బద్రుద్దీన్ త్యాబ్జీ 1887 మద్రాసు. భారత జాతీయ కాంగ్రెస్కు అధ్యక్షత వహించిన తొలి ఆంధ్రుడు పి ఆనందాచార్యులు 1891 నాగపూర్. వరుసగా రెండుసార్లు భారత జాతీయ కాంగ్రెస్కు అధ్యక్షుడు అయిన తొలి వ్యక్తి రాస్ బిహారీ ఘోష్ 1907 సూరత్, 1908 మద్రాస్. విడివిడిగా రెండుసార్లు భారత జాతీయ కాంగ్రెస్కు అధ్యక్షుడు అయిన తొలి వ్యక్తి దాదాభాయ్ నౌరోజీ 1886 కలకత్తా, 1906 కలకత్తా. భారత జాతీయ కాంగ్రెస్ సమావేశాలు ఎక్కువసార్లు జరిగిన మొదటి పట్టణం కలకత్తా 1886, 1906, 1917, 1928. భారత జాతీయ కాంగ్రెస్కు అధ్యక్షత వహించిన తొలి ఆంగ్లేయుడు జార్జి యూల్ 1888 అలహాబాదు. భారత జాతీయ కాంగ్రెస్కు అధ్యక్షత వహించిన తొలి పార్సీ మతస్థుడు దాదాభాయ్ నౌరోజీ. బ్రిటిష్ పార్లమెంటుకు ఎన్నికైన తొలి భారతీయుడు దాదాభాయ్ నౌరోజీ. భారత జాతీయ కాంగ్రెస్ సమావేశాలకు హాజరైన తొలి మహిళ కాదంబిని గంగూలీ 1901. భారత్లో మొదటి test tube baby baby Harsha 1986. Reserve bank of India తొలి గవర్నరు ఒస్బర్న్ స్మిత్ 1935 నుంచి 37 వరకు. ఆర్బీఐ తొలి భారతీయ గవర్నరు సిడి దేశ్ముఖ్ 1943 నుంచి 49 వరకు. ఆర్బీఐ తొలి మహిళా డిప్యూటీ గవర్నరు కేజే ఉదేసి. వెండితెరపై మొదటి నటి దేవికారాణి. గుండె మార్పిడి చికిత్స నిర్వహించిన మొదటి భారతీయుడు డాక్టర్ వేణుగోపాల్.
భారతరత్న పురస్కారం పొందిన మొదటి వ్యక్తులు సర్వేపల్లి రాధాకృష్ణన్, చక్రవర్తుల రాజగోపాలాచారి, సివి రామన్ 1954. భారతరత్న పొందిన తొలి మహిళ ఇందిరాగాంధీ 1971. భారతరత్న అవార్డు పొందిన తొలి ఉపరాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణన్ 1954. భారతరత్న అవార్డు పొందిన తొలి శాస్త్రవేత్త సివి రామన్ 1954. భారతరత్న అవార్డు పొందిన మొదటి ఇంజనీర్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య 1955. భారతరత్న అవార్డు పొందిన తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ 1955. భారతరత్న అవార్డు పొందిన తొలి రాష్ట్రపతి బాబు రాజేంద్ర ప్రసాద్ 1962. మరణానంతరం భారతరత్న అవార్డు పొందిన తొలి వ్యక్తి లాల్ బహదూర్ శాస్త్రి 1966. భారతరత్న అవార్డు పొందిన తొలి విదేశీయుడు ఖాన్ అబ్దుల్ గఫర్ ఖాన్ 1987. భారతరత్న అవార్డు పొందిన తొలి సినిమా నటుడు ఎంజి రామచంద్రన్ 1988. భారతరత్న అవార్డు పొందిన తొలి సినిమా దర్శకుడు సత్యజిత్ రే 1992. సంగీతంలో భారతరత్న అవార్డు పొందిన తొలి వ్యక్తి, తొలి మహిళ ఎంఎస్ సుబ్బులక్ష్మి 1998. పదవిలో ఉండగా మరణించిన తొలి రాష్ట్రపతి డాక్టర్ జాకీర్ హుస్సేన్ 1969. పదవిలో ఉండగా మరణించిన తొలి ఉపరాష్ట్రపతి కృష్ణకాంత్ 2002. తాత్కాలిక రాష్ట్రపతిగా వ్యవహరించిన మొదటి ఉపరాష్ట్రపతి వరాహగిరి వెంకటగిరి మే 1969, 1969 జూలై. మొదటి ముస్లిం రాష్ట్రపతి డాక్టర్ జాకీర్ హుస్సేన్. మొదటి సిక్కు రాష్ట్రపతి జ్ఞానీ జైల్ సింగ్. అత్యధిక కాలం రాష్ట్రపతిగా పనిచేసిన తొలి రాష్ట్రపతి డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్. ఉపరాష్ట్రపతిగా పనిచేసి రాష్ట్రపతి పదవి చేపట్టిన మొదటి వ్యక్తి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్.
మొదటిసారిగా జాతీయ అత్యవసర పరిస్థితిని విధించిన రాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ 1962. అతి తక్కువ కాలం రాష్ట్రపతిగా వ్యవహరించిన రాష్ట్రపతి డాక్టర్ జాకీర్ హుస్సేన్. మొదటి కాంగ్రెసేతర రాష్ట్రపతి వరాహగిరి వెంకటగిరి. స్వతంత్ర అభ్యర్థిగా గెలిచిన మొదటి రాష్ట్రపతి వరాహగిరి వెంకటగిరి. సుప్రీంకోర్టులో సాక్షిగా హాజరైన మొదటి రాష్ట్రపతి వరాహగిరి వెంకటగిరి. అతి ఎక్కువ ఆర్డినెన్స్లు జారీ చేసిన రాష్ట్రపతుల్లో ప్రథముడు ఫక్రుద్దీన్ అలీ అహమ్మద్. ఉపరాష్ట్రపతి కాకుండానే రాష్ట్రపతి అయిన తొలి వ్యక్తి ఫక్రుద్దీన్ అలీ అహమ్మద్. ఏకగ్రీవంగా ఎన్నికైన మొదటి రాష్ట్రపతి నీలం సంజీవరెడ్డి. పిన్న వయసులోనే 63 సంవత్సరాలు రాష్ట్రపతి మొదటి వ్యక్తి నీలం సంజీవరెడ్డి. ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా, ఆంధ్రప్రదేశ్ స్పీకర్గా పనిచేసి రాష్ట్రపతి అయిన తొలి వ్యక్తి నీలం సంజీవరెడ్డి. తొలి దళిత రాష్ట్రపతి కెఆర్ నారాయణన్. ఓటు హక్కు ఉపయోగించుకున్న తొలి రాష్ట్రపతి కెఆర్ నారాయణన్. తొలి మహిళా రాష్ట్రపతి ప్రతిభా దేవి సింగ్ పాటిల్. అత్యధిక కాలం రెండు పర్యాయాలు 1952 నుంచి 62 వరకు ఉపరాష్ట్రపతిగా వ్యవహరించిన తొలి వ్యక్తి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్. తొలి ముస్లిం ఉపరాష్ట్రపతి డాక్టర్ జాకీర్ హుస్సేన్. అతి తక్కువ కాలం ఉపరాష్ట్రపతిగా వ్యవహరించిన వ్యక్తి వరాహగిరి వెంకటగిరి. తాత్కాలిక రాష్ట్రపతిగా వ్యవహరించిన తొలి ఉపరాష్ట్రపతి వరాహగిరి వెంకటగిరి. ఉపరాష్ట్రపతిగా వ్యవహరించిన తొలి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ మహమ్మద్ హిదయతుల్లా. పెద్ద వయసులో ఉపరాష్ట్రపతిగా 73 ఏళ్లు వ్యవహరించిన తొలి వ్యక్తి ఆర్ వెంకట్రామన్. అత్యధిక కాలం ప్రధానిగా వ్యవహరించిన వ్యక్తి జవహర్ లాల్ నెహ్రూ 17 సంవత్సరాలు 1947 నుంచి 64 వరకు. పదవిలో ఉండగా మరణించిన మొదటి ప్రధాని జవహర్ లాల్ నెహ్రూ. ఆర్థిక మంత్రి హోదాలో బడ్జెట్ను ప్రవేశపెట్టిన తొలి ప్రధాని జవహర్ లాల్ నెహ్రూ. విదేశాల్లో మరణించిన మొదటి ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి. మొదటి మహిళా ప్రధాని ఇందిరాగాంధీ.
ప్రధానిగా వ్యవహరిస్తూ ఎన్నికల్లో ఓటమిని చవిచూసిన మొదటి ప్రధాని ఇందిరాగాంధీ 1977. రాజ్యసభ సభ్యత్వంతో ప్రధానిగా ఎన్నికైన మొదటి వ్యక్తి ఇందిరాగాంధీ. అత్యధిక రాజ్యాంగ సవరణలు చేసిన మొదటి ప్రధాని ఇందిరాగాంధీ. ఎక్కువసార్లు రాష్ట్రపతి పాలన విధించిన మొదటి ప్రధాని 48 సార్లు ఇందిరాగాంధీ. హత్యకు గురైన మొదటి ప్రధాని ఇందిరాగాంధీ. అరెస్టు అయిన మొదటి ప్రధాని ఇందిరాగాంధీ.